హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. ఈరోజైతే blouse cutting చూపిస్తున్నాను. బ్లౌజ్ కటింగ్లో కూడా ఇది మాత్రం స్పెషల్ blouse cutting అనే చెప్పొచ్చు. అర్థమైందా? ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. క్లాత్ చూసారా? ఇది మొత్తం ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం ఇచ్చిన క్లాతేనండి. దగ్గర దగ్గర 1.25 అంటే 1.25 మీటర్ అయితే ఇచ్చారు బ్లౌజు. మనకి 100 బ్లౌజులు వస్తే ఇలాంటి బ్లౌజులు ఒక 4 రావచ్చు. అసలు కొంతమంది కొత్త వాళ్ళకైతే మాత్రం ఈ బ్లౌజులో ఒక టాస్క్ అనే చెప్పొచ్చు. కానీ కొద్దిగా టెక్నిక్ నేర్చుకున్నాము అంటే ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే చాలా సింపుల్గా కుట్టేయచ్చు. నాకైతే ఈ పెద్ద బ్లౌజులు టైం ఎక్కువ పడతాయి అనే కానీ చాలా ఈజీగా కుట్టేస్తాను. నాకు మాత్రం ఈ సైజు బ్లౌజులు కుట్టడంలో మాత్రం నేనైతే మాత్రం ఆరితేరాననే చెప్పొచ్చు. నాకు ఇలా కుట్టించుకునే వాళ్ళు ఒక 10 మెంబర్స్ వరకు ఉన్నారండి. అసలు నన్ను వదిలిపెట్టరు. చూడండి, ఇది మొత్తం 1.25 మీటర్ ఉంది క్లాత్ అయితే, మంచి 2x2 cloth. వీళ్ళు లైనింగ్ బ్లౌజులు అయితే స్టిచ్ చేయించుకోరు తక్కువ, ఎందుకంటే శారీలో వచ్చిన బ్లౌజులు అసలు వీళ్ళకి సరిపోవు. ఇక అందుకని 2x2నే తీసుకుంటారు. అంటే రూబీ ముక్కలు ఉంటాయి కదా, అవే తానుల్లో చించుకుంటారు. లేదు అంటే రెండు 80 పాయింట్ల ముక్కలు తీసుకొచ్చి ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేయమంటారు. రెండు 80 పాయింట్ల ముక్కలు అయితే ఒకటి 60 పాయింట్లు వస్తాయి కాబట్టి ఇంకా మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇంత క్లాత్ ఇచ్చినా కానీ నాకైతే వీళ్ళకి షేప్ పట్టీలకు కూడా క్లాత్ మిగలదు. అంత టఫ్గా అంత జాగ్రత్తగా కట్ చేస్తేనే వీళ్ళకి బ్లౌజు వాళ్ళు అడిగిన మెజర్మెంట్కి కరెక్ట్గా స్టిచ్ చేసి ఇవ్వగలుగుతాను. ఫస్ట్ అయితే ఎక్కడైతే హెచ్చు తగ్గులు ఉన్నాయో ఆ హెచ్చు తగ్గులు అన్నవి కట్ చేసుకుంటున్నాను. నాకు ఈ బ్లౌజ్ పొడవు వచ్చేతలకి దగ్గర దగ్గర 19.5 ఉంది. ఇంకా అరంగుళం కూడా పెట్టేయమన్నారు, అంటే ఇంకా బ్లౌజ్ పొడవు వస్తే పెట్టేయి అన్నారు. నేను టోటల్గా 20 ఇంచెస్కి అయితే బ్లౌజ్ పొడవు పెడదామని ఇక ఫిక్స్ అయిపోయాను. ఫస్ట్ హెచ్చు తగ్గులు అన్నది కట్ చేసుకున్నాను కదా, కట్ చేసుకున్నాక కింది ఖర్చు కోసం ఒక పావించ ఇలా లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఎంత పొడవైతే తీసుకోవాలో అంత పొడవు ఈ విధంగా పెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకొని కటింగ్ చేసుకుంటే కొత్త వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఖర్చు కోసం ఒక పావించ్ అయితే పెట్టుకొని మళ్ళీ ఇంకో లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. టోటల్గా 19.5 పొడవు ఉంటే 13.5 చెస్ట్ లూజ్ ఉందండి. అసలు అందులో కూడా 13.5లో కూడా కింద మళ్ళీ చెస్ట్ దగ్గర ఇంకొక 1 ఇంచ్ పావించు వరకు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే చెస్ట్ దగ్గర లూజు రాకుండా టైట్ వస్తుంది. చెస్ట్ దగ్గర ఎక్కువ లూజ్ కావాలి కాబట్టి బాగా చెస్ట్ ఉన్న వాళ్ళకి, ఇట్లా లావుగా ఉన్న వాళ్ళకి చెస్ట్ దగ్గర కొంచెం చిన్న చిన్న మార్పులు అయితే చేసుకోవాలండి. ఇది టోటల్గా 13.5 చెస్ట్ లూజ్ అయితే ఉంది. చూడండి, కింద చూసినా కానీ చెస్ట్ దగ్గర చూసినా కానీ మొత్తం 27 ఇంచెస్ వరకు ఉంది. బ్యాక్ సైడ్ టక్స్లకు కూడా చాలా తక్కువ వేసుకుంటేనే నడుము అన్నది సరిపోతుంది. ఇంకా మనం ఖర్చులు పెంచుకుంటూ పోతే ఇక్కడ క్లాత్ సరిపోదు. రెండు 80 పాయింట్ల ముక్కలు ఇచ్చినప్పుడు మాత్రం ఇంకొంచెం పెట్టుకుంటాను ఖర్చులు.
ఇది 1.25 మీటరే కాబట్టి కొంచెం ఖర్చులు తక్కువగా, మరీ తక్కువ కాదండి, 2 అంగుళాలు నార్మల్గా వస్తాయి. ఇలా లావుగా ఉండే వాళ్ళకి ఏంటి అంటే ఖర్చులు పెట్టు ఖర్చులు పెట్టు మాకు ఒళ్ళు వస్తుంది, సైజు పట్టడం లేదు అంటూ ఉంటారు. కానీ ఇక్కడ క్లాత్ లేకుండా వాళ్ళు చెప్పారు కదా అని మనం ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టుకుంటూ పోతే మనం ఇబ్బంది పడాలి. ఇప్పుడు వచ్చేతలకి ఇంత 13.5 పెట్టాం కదా, నెక్ లూజ్ ఎక్కువ పెట్టాలా అనుకుంటే లేదండి, నార్మల్గానే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్నా కానీ లావ్ ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళకి షోల్డర్లు అన్నవి కండ పెరిగి బ్రాడ్గా ఉండవు, ఇట్లా మొత్తం పైకి వచ్చేసినట్టు ఉంటాయి. కాబట్టి ఎక్కువ వెడల్పు పెట్టుకున్నాము అంటే ఇక గోళ్ళ జారిపోతూ ఉంటాయి. కాబట్టి నేను అంతా నార్మల్గా మన బ్లౌజులకి ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో సేమ్ అదే మెజర్మెంట్ తోటి నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. నెక్ లూజ్ వచ్చేతలకి 3 పెట్టాను, షోల్డర్ వచ్చేతలకి 3.5 వరకు పెట్టుకున్నాను. షోల్డర్ వెడల్పు పెట్టాను కానీ నెక్ అయితే పెట్టలేదు. మళ్ళీ నెక్ కొంచెం పెట్టినా కానీ వీళ్ళకి జారిపోతూ ఉంటాయి. కాబట్టి నెక్ దగ్గర అయితే ఏం మార్పులు చేయలేదు. టోటల్గా 6.5కి షోల్డర్ కానీ నెక్ లూజ్ కానీ పెట్టేసి ఈ విధంగా చంక కూడా మార్కింగ్ చేసుకుని బాక్స్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. చంక వచ్చేతలకి చంక డౌన్ అన్నది 8.5 అంగుళాల వరకు నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే నెక్ దగ్గర అసలు తేడా చెయ్యొద్దు. నెక్ అయితే 2.5 3, ఎంత 30.5 వచ్చినా 14 వచ్చినా XXXL size వచ్చినా కానీ నెక్ మాత్రం పెంచుకోవద్దండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. కొంచెం షోల్డర్ అటు ఇటైనా పర్వాలేదు, వాళ్ళ నడికి నెక్ అన్నది పెంచుకోండి. కొంతమంది ఏంటంటే నెక్ విడ్త్ ఎక్కువైనా కానీ వెడల్పుగా వేసుకోవడానికి ఇష్టపడతారు. కొంతమంది ఏంటి అంటే షోల్డర్ వెడల్పు ఎక్కువగా ఉన్నా కానీ నెక్ అన్నది మూసుకొని ఉండాలి, బాగా బ్రాడ్గా వద్దు అని చెప్తారు. వీళ్ళు అయితే బ్రాడ్గా వద్దు అన్నారు. చూడండి, నేను చంక అన్నది ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. చంక దగ్గర కోణం దగ్గర కూడా నేను 1.5 ఇంచు వరకు అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. స్కేల్తో తీసినప్పుడు బాగా గుంత వస్తుంది, కానీ గుంత సెట్ అవ్వదు. నేను చూపిస్తాను చూడండి మీకు ఎలా తీసుకోవాలి నెక్ చంక అన్నది. ఫస్ట్ అయితే పైన పెట్టిన వెడల్పు ఏదైతే ఉందో 3 ఇంచెస్, కింద కూడా అదే 3 ఇంచెస్ పెట్టుకొని ఈ విధంగా నెక్ కోసం బాక్స్ డ్రా చేసుకొని బాక్స్కి స్కేల్ పెట్టుకొని ఈ విధంగా రౌండ్ అయితే తీసుకుంటున్నాను. నెక్ అయితే ఈ విడ్త్ సరిపోతుందండి. ఎంత పెద్ద సైజ్ అయినా సరే నెక్ అయితే వెడల్పు చెయ్యొద్దు. వాళ్ళు చెయ్యమన్నప్పుడు మాత్రమే మనం నెక్ అన్నది పెంచుకోవాలి. ఇప్పుడు చంక కొలుస్తున్నాను చూడండి. చంక ఈ విధంగా రివర్స్ చేసుకొని షోల్డర్ దగ్గర ఖర్చు పార్ట్ వదిలేసుకొని ఈ విధంగా చంక అన్నది కొలుచుకోవాలి. కొలుచుకొని మనకు కరెక్ట్గా వస్తే మాత్రం ఓకే అండి, లేదు అంటే మాత్రం చిన్నగా మార్పు చేసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది, ఇంకా మార్పులు ఏమీ అవసరం లేదు. కొంచెం లోపలికి గీసుకున్నాను అంటే నాకు సెట్ అయిపోతుంది. మనం స్కేల్తో తీసుకున్నప్పుడు చంక బాగా లోతు వస్తుంది. ఈ లోతు రావడం వల్ల ఏంటి అంటే నెక్ బ్రాడ్ అవుతుంది.
మామూలుగా టీనేజర్స్కి లేదు అంటే బ్యాక్ సైడ్ బాగా బ్రాడ్ నెక్స్ కావాలి అన్న వాళ్ళకి స్కేల్ సెట్ అవుతుంది. లేదు కొంచెం మూసుకొని ఉండాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రం స్కేల్స్ కాకుండా ఈ విధంగా బయటికి కొట్టేసినట్టుగా నెక్ చంక రౌండ్ అన్నది తీసుకోవాలి. ఈ చిన్న టెక్నిక్ తెలుసుకున్నాము అంటే మనం బ్లౌజులు ఏ సైజు వాళ్ళకైనా ఏ మెజర్మెంట్ వాళ్ళకైనా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలుగుతాము. నేను అందరికీ స్కేల్తో తీస్తున్నాను, అందరికీ సెట్ అయ్యింది, తనకి సెట్ కాలేదు అని అనుకోవద్దు. ఎప్పుడైనా సరే స్కేల్తో మాత్రం చంక రౌండ్ అన్నది తీసుకున్నప్పుడు మనకి అది బ్రాడ్ నెక్కులుగా వస్తాయి నెక్స్. అంటే నెక్కు మనం వెడల్పు తక్కువ పెట్టుకున్నా కానీ చంకపాట్ అన్నది తక్కువగా ఉంటుంది కాబట్టి చంక లోతు ఎక్కువ తెగుతుంది కాబట్టి మనకి తెలియకుండానే బ్రాడ్ అయిపోతాయి. ఈ చిన్న టెక్నిక్ కనుక మీరు తెలుసుకున్నారంటే పర్ఫెక్ట్గా బ్లౌజులు అనేవి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. ఇక్కడ కెమెరా ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు. హ్యాండ్ పార్ట్ అన్నది కటింగ్ అంతా చూపించాను కానీ షూట్ అవుతుంది అనుకున్నాను, బట్ అది ఆగిపోయింది. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా పెట్టుకొని same as it is back part ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ అన్నది మార్కింగ్ అయితే చేసుకున్నాను. చూడండి, మొత్తం సేమ్ టు సేమ్ చేసుకున్నాను. కానీ ఫ్రంట్ పార్ట్లో మాత్రం ముందు నెక్కు అన్నది చాలా అంటే చాలా పైకి పెట్టుకున్నాను. ఎందుకు ఇంత పైకి పెట్టాను అంటే చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఎంత ఫిట్టింగ్ కరెక్ట్గా ఉన్నా కానీ కొంచెం కూడా కింద ఉక్సు పెడితే వాళ్ళకి ఏమవుతుందంటే ఊపిరి ఆడదు. దానివల్ల కింద ఉక్సు తీసేసే తలకి బ్యాక్ సైడ్ నుంచి బ్లౌజు గుంజినట్టు ముందుకు వస్తుంది, ముందు చెస్ట్ బరువు ఎక్కువయ్యి దానివల్ల మనకి వాళ్ళకి నెక్కులు కిందికి వచ్చినట్టు చెస్ట్ కనిపిస్తున్నట్టు అనిపిస్తాయి. అందుకని బాగా బ్రాడ్గా ఉన్న బ్లౌజులకి ఎప్పుడైనా సరే నెక్ అన్నది పైకి పెట్టుకోండి. పైకి పెట్టుకున్నప్పుడు మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అన్నది కరెక్ట్గా వస్తుంది. కొంచెం బ్లౌజ్ ముందు గుంజినా కానీ ముందు అన్నది ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ విధంగా చంక కొంచెం లోపలికి ఒక పావించ్ అన్నది డ్రా చేసుకున్నాను. అలాగే ఇక్కడ షేప్ దగ్గర 2.5 అంగుళాల వరకు నేను క్లాత్ తగ్గించి మార్కింగ్ చేసుకొని క్రాస్ అన్నది పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకొని మనం బ్లౌజులు అనేవి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూడండి, 2.5 వరకు పెట్టుకున్నాను. 2.5, 3, 3.5 అయినా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ నెక్ అయితే జస్ట్ 5 అంగుళాలకే పెట్టేశాను. 5 అంగుళాలు మనకు సరిపోతుంది. ఇంకా పైకి ఇంకా పైకి అని చెప్తుంది తను బ్లౌజ్ ఇచ్చినప్పుడల్లా. ఇంకా మరీ పైకి పెడితే ఇంకా అసలు ఉక్సులు రెండు వచ్చి ఒక చోట కలవాలి కదండి. ఈ విధంగా పెట్టుకొని నేను ఫ్రంట్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి కూడా చంక ముక్కలు అనేది పడతాయి. 1.25 మీటర్ ఇచ్చాను, ఇంకా బ్లౌజ్ సరిపోవడం లేదా అని వాళ్ళు అంటారు. కానీ 1.25 మీటర్లో ఫుల్ బ్లౌజ్ కుట్టొచ్చు టీనేజర్స్కి అయితే, కానీ హాఫ్ బ్లౌజ్ రావట్లేదు. ఇంకా అర్థం చేసుకోండి సైజ్ ఎంత అన్నది మీకే అర్థమవుతుంది. ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కానీ భయపడకుండా కటింగ్ అన్నది పర్ఫెక్ట్గా మనం చేసుకొని కుట్టుకున్నాము అంటే ఫిట్టింగ్ అదే ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఫస్ట్ ఒకసారి కుట్టి చూసినప్పుడు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తే గమనించుకొని రెండోసారి అవే గుర్తుపెట్టుకొని మనం పర్ఫెక్ట్గా చేసుకున్నాము అంటే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈజీగా కుట్టుకోగలుగుతాము.
నాకు ఇంకా ఈ కస్టమర్ వచ్చేసరికి 1.25 మీటర్ ఇచ్చారు. ఒక 1 ఇంచ్ తగ్గుతుందేమో, వేరే కస్టమర్స్ ఉన్నారు. ఒక్క 1 మీటర్ ఇస్తారండి. 1 మీటర్లోనే నా మెజర్మెంట్కి కుట్టు, నా మెజర్మెంట్కి కుట్టు అంటారు. నేను ఖర్చులు తగ్గించి కుడతాను. వాళ్ళేమో కొంచెం ఖర్చులు పెట్టు, కొంచెం ఖర్చులు పెట్టు అంటారు. ఇక్కడ క్లాత్ లేకుండా ఖర్చులు, క్లాతే ఇచ్చింది తక్కువ, ఇంకా తక్కువ క్లాత్లో ఖర్చులు ఆడి నుంచి తీసుకురావాలి. మళ్ళీ ఎక్కడ వేరే క్లాత్ వాడొద్దు అంటారు. ఇంకా నేను తయారు చేసి ప్రత్యేకంగా వాళ్ళకి బ్లౌజ్ అయితే సెండ్ చేయాలి. ఇక్కడ నేను టక్స్ల కోసం అయితే మాత్రం దగ్గర దగ్గర 4.5 ఇంచెస్ వరకు చెస్ట్ టక్ అంటే షేపు టక్స్ కోసం మాత్రం లూజ్ ఎక్కువ తీసుకుంటున్నాను. అప్పుడు మాత్రమే వాళ్ళకి కరెక్ట్ ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ కుదురుతుంది. 4, 4.5 ఈ మధ్యలో ఉండేటట్టు తీసుకోండి. తీసుకొని ఈ విధంగా షేప్ కనుక మనం కరెక్ట్గా డ్రా చేసుకొని స్టిచ్చింగ్ చేసాము అంటే తసది ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజు ఒంటి మీద వేసి కుట్టినట్టు అద్దినట్టు వస్తుంది. ఎక్కడో ఒక్కరికి ఇద్దరికి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్మెంట్స్ వేరుగా ఉంటే తప్పితే, అంటే వాళ్ళు కుడి ఎడంగా ఇస్తారు, అలాంటి వాళ్ళకి తప్పితే బ్లౌజ్ ఫిట్టింగ్ రాలేదు అన్న మాట మాత్రం నా దగ్గర రాదండి. ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ వస్తుంది. ఇదిగోండి 2 బ్లౌజులు కట్ చేశాను. 2 ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ ఇవి. హ్యాండ్స్కి నేను చంక ముక్కలు పడతాయని కరెక్ట్గా కింద డౌన్ అయితే తీయలేదు. ఇంకా మిగిలిన క్లాత్లో చంక ముక్కలు ఎత్తుక్కోవాలి, షేప్ ముక్కలు ఎత్తుక్కోవాలి, బ్యాక్ సైడ్ పట్టీ వెతుక్కోవాలి, ఉక్సులు కాజాలకి మేడం పీసులు మొత్తం అడ్జస్ట్ చేసుకొని క్లాత్ అన్నది వెతుక్కోవాలి. ఇంకా పొడవు పెట్టు, ఇంకా పొడవు పెట్టు, ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి ఇంకా పొడవు? ఇంక ఈసారి నుంచి మీటర్న్నర దమ్మని చెప్పాలి, అప్పుడైతేనే పొడవు కరెక్ట్గా సరిపోతాయి. మీకు గనక ఇలాంటి బ్లౌజులు కుట్టి ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది షేర్ చేయండి. అసలు ఇలాంటి కస్టమర్లు మీకున్నారా? నాకైతే మాత్రం వీళ్ళ బ్లౌజులు కుట్టడంలో ఇబ్బంది ఏమీ ఉండదు. బట్ అయితే మాత్రం ఇంకా పొడవు, ఇంకా పొడవు అన్న మాట మాత్రం దయచేసి అడగొద్దు. అసలు ఎక్కడి నుంచి తేవాలి ఇంకా పొడవులంటే? ఇప్పటికే పొడవు ఎక్కువ పెట్టారు. కాకపోతే ఏంటి అంటే లావుగా ఉన్న వాళ్ళకి ఒక్కటేనండి, వాళ్ళు కింద ఉక్స్ అన్నది తీసేస్తానికి బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి బ్లౌజ్ గుంజిద్ది. గుంజినప్పుడు వాళ్ళకి బ్యాక్ సైడు ఎంత పొడవు పెట్టించుకున్నా కానీ బ్లౌజ్ పొడవు లేనట్టే కనిపించిద్ది. బట్ అయితే ఎవరికో కానీ 17, 17.5 ఆల్మోస్ట్ ఆల్ ఎవరికైనా ఎన్ని సైజు బ్లౌజులకైనా ఫిట్టింగ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. బట్ ఇది 19.5 ఉన్నా కానీ ఇంకా పొడవు, ఇంకా పొడవు అంటే ఇంకెక్కడి నుంచి తేవాలి క్లాతు? చూడండి చంక ముక్కలకి ఈ విధంగా క్లాత్ అయితే అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. లూజ్ సరిపోతుందా లేదా అన్నది చూసుకొని హ్యాండ్స్ అన్నవి తీసుకోవాలి. ఈ విధంగా కాకుండా రెండు 80 పాయింట్ల ముక్కలు ఇచ్చినప్పుడు మాత్రం మనకి ఎక్కడ జాయింట్ అన్నది పడకుండా హ్యాండ్ పార్ట్ కూడా నీట్గా వస్తుంది. ఈసారి కనుక వాళ్ళు బ్లౌజులు స్టిచ్చింగ్ కోసం ఇస్తే మాత్రం కంపల్సరీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. మీకు అర్థమయ్యింది blouse cutting అని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధంగా చేతి లూజ్ అయినది మనం కొలుచుకొని జాయింట్ అయితే ముక్కలు వేసుకోవడానికి ఇట్లా ఒకదాని మీదకి ఒకటి పెట్టుకొని ఇప్పుడైతే మనం హ్యాండ్ అన్నది డ్రా చేసుకుందాము. లైనింగ్ బ్లౌజుల్లో అయితే లైనింగ్ పర్ఫెక్ట్ కట్ చేసుకున్నా కొంచెం పైన క్లాత్ అటు ఇటు కట్ చేసుకున్నా ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ ఇది మెయిన్ బ్లౌజ్ కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. హ్యాండ్ లూజు, పొడవు, చంక డౌను మనం ఇలా వెడల్పు ఎక్కువ ఉండి చంక పొడవు పెట్టుకున్నప్పుడు చంక డౌన్ కూడా చాలా ఎక్కువ చేసుకుంటేనే, అంటే మామూలు మెజర్మెంట్లో అయితే 3.5 వరకు పెట్టుకుంటాము. దీంట్లో 4.5, 5 వరకు కూడా మనం చంక డౌను అన్నది చేసుకోవచ్చు. అప్పుడు మాత్రమే మనకి చంక హ్యాండ్ పార్ట్ రెండు బాగా సెట్ అవుతాయి. ఎందుకంటే చంక ఎక్కువగా ఉంటుంది లావుగా ఉన్న వాళ్ళలో, నెక్ బ్రాడ్ చెయ్యం కదా, దానివల్ల చంక పార్ట్ అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇంకోసారి అయితే మాత్రం కంపల్సరీ వీడియో చేసినప్పుడు డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. నాకు ఇక్కడ పక్కన సౌండ్స్ వస్తూ ఉంటాయి, కటింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం అసలు కుదరటం లేదు. కటింగ్ చేశాక వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే అది కుదరడం లేదు. కాబట్టి నెక్స్ట్ టైం మాత్రం ఈ ప్రాబ్లం రిపీట్ కాకుండా నీట్గా వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని కూసంత సపోర్ట్ చేయండి. అబ్బా, ఎంత మంచి కంటెంట్ పెడుతున్నా కానీ అదేంటో వ్యూస్ మాత్రం రావట్లేదు. చెత్త చెత్త కామెంట్లు పెట్టి చెత్త చెత్త వీడియోస్ చేసే వాళ్ళకి మాత్రం వేలల్లో వ్యూస్ ఇస్తున్నారు. ఏదైనా మనలో నుంచే కదా వెళ్తుంది వాళ్ళకు కూడా సపోర్టు. అంటే తప్పుడు పని చేస్తే తిట్టడానికన్నా సరే వాళ్ళకి మెసేజ్ చేస్తారు, కరెక్ట్గా పని చేస్తే మాత్రం పొగడ్డానికి మెసేజ్ చేయాలి అంటే మాత్రం కష్టంగా ఉంటుంది జనానికి అన్నది మాత్రం నాకు అర్థమయ్యింది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ అయితే పెడుతున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లేదంటే యూట్యూబ్ వాడు నా లైక్లన్నీ మింగేస్తున్నాడు, అర్థం కావట్లేదు. ఫైనల్గా అయితే మన blouse cutting అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you all.